తెలుగు రాష్ట్రాలలో ప్రసిద్ధిగాంచిన ఏలూరు గంగానమ్మ జాతర కార్యక్రమాల్లో భాగంగా తంగెళ్ళమూడి ప్రాంతంలో అమ్మవార్లను మేడల్లో ప్రవేశపెట్టే కార్యక్రమాన్ని భక్తుల నడుమ అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ పవిత్ర కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి హాజరయ్యారు. ఎమ్మెల్యే బడేటి చంటి ముందుగా అమ్మవార్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి జాతర కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొన్నారు. గంగానమ్మ అమ్మవార్ల జాతర విజయవంతంగా నిర్వహించేందుకు ఆయన యాభై వేల రూపాయలను జాతర కమిటీ సభ్యులకు విరాళంగా అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గంగానమ్మ అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని ఆకాంక్షించారు. ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో జాతర కమిటీ సభ్యులు, స్థానిక ప్రజాప్రతినిధులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
అందరూ కూడా
అందరూ వెనకాల నుంచి గ్రిల్లు పంపించండి. రామాబాయి మాకు ఎవరు పంపించండి.
వారికి
వారికి స్వాగతం, సుస్వాగతం.
ఫలాన్ని ఇచ్చేయండి. ఇప్పుడు వారికి తర్వాత తంగెళ్ళమూడి మిరాస్ మంగళామ మాత భవత దీర్ఘాయుష్మాన్ భవ శతమానం భవతి శత లక్ష్మీదేవి కటాక్ష ఫల సిద్ధిరస్తు. మినిస్టర్ గారిగా త్వరలో మినిస్టర్ గారిగా చూడాలని దీర్ఘాయుష్మాన్ భవ. జై గంగానమ్మ తల్లి, జై జై గంగానమ్మ తల్లి.
కమిటీ వారు, స్థానిక పెద్దలు ఒకసారి ఉంటే వారు ఈ ఉత్సవాల్ని పురస్కరించుకొని వారి యొక్క సందేశాన్ని ఇస్తారు.
ప్రజలందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. మరి ఈరోజు ఏదైతే ఏలూరు నియోజకవర్గంలో జాతర మహోత్సవాలు జరుగుతున్నాయో అందులో భాగంగానే మరి తంగెళ్ళమూడి రావడం జరిగింది. ఈ రోజున తంగెళ్ళమూడిలో అమ్మవారిని మేడల్లో ప్రవేశపెట్టడం జరుగుతుంది. ప్రతి జాతర మహోత్సవంలో కూడా ఏదైతే ముడుపులన్నీ కూడా నేను మోసానో అలాగే రెండు మూడు సార్లు అమ్మవారిని తీసుకురావటం అప్పుడు కానీ, అలాగే నల్లమారమ్మని తీసుకొచ్చేటప్పుడు కానీ నాకు ఎప్పుడు కుదిరితే అప్పుడు అక్కడికి వెళ్ళటం జరిగింది. అన్ని చోట్లకు కూడా ప్రతిరోజు నన్ను రమ్మన్నా ప్రజలకు ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో ఏదైతే మెయిన్ కార్యక్రమాలు ఉన్నాయో వాటిలో నేను కూడా పాలు పంచుకుంటున్నా. అలాగే అమ్మవారి యొక్క దయ అందరి మీద కూడా ఏలూరు ప్రజల మీద ఉండాలి, అమ్మవారి యొక్క దీవెనలు ఏలూరు ప్రతి కుటుంబం మీద కూడా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రతి అమ్మవారి దగ్గర కూడా ప్రార్థన చేయడం జరిగింది. తప్పనిసరిగా ఏలూరు ప్రజానీకం అందరం కూడా ఎక్కడైతే జాతర మహోత్సవాలు జరుగుతున్నాయో ఆ జాతర మహోత్సవాల్లో ప్రజలందరూ కూడా పాల్గొనాలి, అమ్మవారి దీవెనలు తీసుకోవాలి, అమ్మవారి యొక్క కరుణ కటాక్షం ప్రతి కుటుంబం మీద ఉండాలని, ఆ అమ్మవారు అదే విధంగా ప్రతి ఒక్కరికి కూడా మేలు చేసే విధంగా అందరి మీద కూడా కటాక్షం చూపిస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
శ్రీ గంగనమ్మ అమ్మవారు అలాగే వినుకొండ అమ్మవారు పోతురాజు బాబు గారు ఈరోజు తంగెళ్ళమూడి జాతర మహోత్సవంలో మేడలోకి ప్రవేశించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మన గౌరవ శాసనసభ్యులు అలాగే స్థానిక నాయకులు, స్థానిక భక్తజన సందోహం అంతా కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి మరి ఈ కార్యక్రమాన్ని గొప్పగా జయప్రదం చేయటం జరిగింది. అలాగే ఈ రోజు నుంచి వచ్చే నెల ఎనిమిదవ తారీఖు వరకు కూడా అమ్మవారిని నిత్యం కొలవటం, అలాగే నిత్యం పూజలు కైంకర్యాలు జరిపించడం జరుగుతుంది. అలాగే ఈ ఇప్పటి వరకు జరిగిన ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా మరి ఇక్కటి స్థానిక ప్రజల యొక్క సహకారంతో స్థానిక ప్రజల సహకారంతో మరి దిగ్విజయంగా పూర్తి చేసుకోవటం జరిగింది.
గత మూడు నెలలుగా ఏలూరు నగరం నందలి ప్రజలందరూ గంగానమ్మ అమ్మవారి కొలచడంలో నిమగ్నమై ఉన్నారు. దానిలో భాగంగా దాదాపు వందేళ్ల పైచిలుకు తంగెళ్ళమూడిలోని ఇదే ప్రాంగణంలో గంగానమ్మ అమ్మవారి జాతర నిర్వహించడం జరుగుతుంది. దాని సాంప్రదాయాన్ని కంటిన్యూ చేస్తూ ఈరోజు తంగెళ్ళమూడిలో అమ్మవారిని మేడల్లో ప్రవేశపెట్టడం జరిగింది. దీనికి మన గౌరవ శాసనసభ్యులు విశేష సహాయ సహకారాలు అందించారు. దాంతోపాటు ఈ తంగెళ్ళమూడి చుట్టుప్రక్కల ఉన్న ఏడు డివిజన్లో ఉన్న ప్రతి ప్రజానికము కానీ పెద్దలు కానీ అందరూ కూడా వారు వారు స్వచ్ఛందంగా వచ్చి ఈ కార్యక్రమంలో స్వచ్ఛందంగా పాల్గొంటూ ఈ రోజున ఈ అమ్మవారిని మేడల్లో ప్రవేశపెట్టడానికి ప్ర ప్రతి ఒక్కరూ సహకరించారు.
అందరికీ నమస్కారం. మరి తంగెళ్ళమూడిలో అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి ఈ జాతర మహోత్సవాలకి తంగెళ్ళమూడి గ్రామ ప్రజలు, ఏలూరు ఏలూరు ప్రజలందరూ కూడా పాల్గొని మరి ఈ కార్యక్రమాలు అన్నింటిలోనూ కూడా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే మంచి మంచి ప్రోగ్రామ్స్ కూడా ఈ మా తంగెళ్ళమూడి గ్రామంలో పెట్టడం జరుగుతుంది. అలాగే అద్భుతమైనటువంటి లైటింగ్ కూడా పెట్టించాము. మరి ఇవన్నీ కూడా తిలకించి ప్రజలందరూ కూడా వారి యొక్క ధన సహాయం కూడా మరి ఈ కార్యక్రమానికి ఇవ్వాల్సిందిగా కోరుతూ మరి ప్రతి ఒక్కరికి కూడా జాతర మహోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియ
Denduluru K V Lakshminarayana H P filling station వారి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. దెందులూరు పదహారవ జాతీయ రహదారి వద్ద ఉన్న K V Lakshminarayana H P filling station వద్ద ట్రిపుల్ ఫెస్టివల్ బొనాన్జా ప్రారంభమైంది. క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి సంబరాలలో పాల్గొని వారానికి ఒక సిల్వర్ కాయిన్ గెలుచుకునే అవకాశం. మీరు చేయవలసిందల్లా మీ టూ వీలర్ బైక్ లో మూడు వందల రూపాయలు పైబడి పెట్రోల్ పోయించుకోవడమే. అంతేకాకుండా ఫోర్ వీలర్ వాహనాలలో పదిహేను వందల రూపాయలు పైబడి పెట్రోల్ పోయించుకుంటే ప్రతి వారం జరిగే ఈ సంబరాలలో పాల్గొని సిల్వర్ లక్ష్మీదేవి రూపును సొంతం చేసుకోవచ్చు. ఇట్లు K V Lakshminarayana filling station, Denduluru.